నమస్తే, welcome to ruling one T V news. B R S party Khammam parliament Lok Sabha అభ్యర్థి నామా నాగేశ్వరరావు గారి విజయాన్ని కాంక్షిస్తూ ఖమ్మం నగరంలో బీఆర్ఎస్ శ్రేణులు బీఆర్ఎస్ పార్టీ ముస్లిం మైనార్టీ జిల్లా అధ్యక్షులు మహమ్మద్ తాజుద్దీన్ ఆధ్వర్యంలో శుక్రవారం విస్తృత ప్రచారం చేశారు. ఈ సందర్భంగా తాజుద్దీన్ మాట్లాడారు.
రెడ్డి గారు అహంకారంతో చాలా ఘోరంగా మాట్లాడుతున్నాడు. ఒక ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి అట్లా మాట్లాడడం ఏ ఏ ముఖ్యమంత్రి చూడలే. తర్వాత చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు ఆయనకి ఈ రోజు ఈ స్థాయి ఉందని అంటే చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు దాంతో ఆయన కూడా నిన్న తిట్టాడు, ఎవరో గురువు నాకు నాకు ఎవరో గురువు లేడు అంటున్నాడు. అదే చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు మనకి ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటిగా స్కీమ్ తీసుకొచ్చాడు, కొన్ని కొన్ని మంచి పథకాలు. అలాగే స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు గెలిచిన తర్వాత మొదటి సంతకం రైతుల గురించి పెట్టాడు. కానీ నువ్వు గెలిచిన తర్వాత ఒక్క హామీ కూడా ఒక్క సంతకం పెట్టలేదంటే ఇవారు ఫెయిల్ రేవంత్ రెడ్డి గారు. అందుకే మనం అందరం ఈ మూడు రోజులు కష్టపడి మనం నామా గారికి గెలిపించుకునే అవసరం ఉంది. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం,
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
బంగారం ఇస్తున్నాడు, అది కూడా ఇలా ఇలాంటి చాలా ఉన్నాయి. ఆరు గ్యారంటీలు పదమూడు వాగ్దానాలు చేసి అధికారంలో వచ్చి ఐదు నెలలు అవుతుంది, ఇంతవరకు ఏం పథకం ఇవ్వలేదు. ఈరోజు ప్రజలు మోసపోయారు. ఒకప్పుడు నాయకులు ప్రజలకు మోసం చేశారు, కానీ ఇవాళ ప్రజలు కేసీఆర్కి మోసం చేశారు. సరే, ఏ జరిగినా ఏం జరిగినా కూడా ఈసారి నామా నాగేశ్వరరావు గారికి మనం ఓట్లు వేయించి గెలిపించుకుంటే ఆ ఆరు గ్యారంటీలు పదమూడు పదమూడు వాగ్దానాలు కాంగ్రెస్ వాళ్ళకి మెడలు వంచి చేపించే బాధ్యత నామా నాగేశ్వరరావు గారిది. అందుకే మీరు ఈ ఈ మూడు రోజులు డివిజన్లో కష్టపడాలి. అలాగే ముస్లిం సోదరులకి ఇక్కడ దాదాపుగా అజయ్ కుమార్ గారు మంత్రి గారు ఉన్నప్పుడు కొత్త షాదీఖానా ఒక ఎకరం ఒక ఎకరం పన్నెండు కుంటలు ఇప్పించి నాలుగు కోట్లు నిర్మాణం కోసం డబ్బులు ఇప్పించాడు. ఆ పని నడుస్తుంది. కావాలని కావాలని ఆఫ్ ఆఫ్ చేశారు కాంగ్రెస్ నాయకులారా. అలాగే ప్రతి ఇమాం మస్జిద్కి ఇమాం.